ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఏపి సంసార సంతాప నిర్విన్నా మోక్షకాంక్షిణః తేషాం భవౌషధం చైతత్ కలౌ సేవ్యం ప్రయత్నతః. సంసార దుఃఖములచే భీతిల్లి తమ యొక్క మోక్షమును అభిలషించు వారికి కూడా ఈ భాగవతమే భవరోగమునకు ఔషధి అయ్యున్నది. కావున ఈ కలికాలమందు దీనిని ప్రయత్నపూర్వకముగా సేవించవలయును. ఈ సంసార దుఃఖములచే భీతిల్లి తమ యొక్క మోక్షమును అభిలషించు వారికి కూడా ఈ భాగవతమే భవరోగమునకు ఔషధమై ఉన్నది. ఈ సంసార దుఃఖము అంటే మనకి ఈ జనన మరణాలతో కూడుకున్న దుఃఖకరమైన ఏ భయమైతే ఉన్నదో, ఏ భీతి అయితే ఉన్నదో అది తమ యొక్క మోక్షమును అభిలషించు వారికి ఈ సంసార దుఃఖముచే భీతిల్లి ఏ విధంగా ఈ ఈ దుఃఖములో నుంచి బయటపడగలుగుతాము అని ఎవరైతే భయపడుతూ ఉంటారో అటువంటి వారికి ఈ మోక్షము కావాలని కోరుకుంటే వారికి కూడా ఈ అభిల ఈ భాగవతమే భవరోగమై భవరోగమునకు ఔషధి ఔషధమై ఉన్నది. ఇక్కడ భవరోగము అంటే జనన మరణాలు అనే చావు పుట్టుకలో కలిగిందే ఇక్కడ రోగం. మనం సహజంగా మనకి శరీరానికి సంబంధించిన ఏదైనా ఒక రోగం కానీ వచ్చిందంటే దానికి సంబంధించిన ఔషధం మందు హాస్పిటల్ పోయి కానీ దానికి సంబంధించిన ఔషధం మందు కానీ తీసుకుంటే ఆ రోగం అనేది మనకి ఈ శరీరానికి వచ్చిన రోగం అనేది తగ్గిపోతుంది. కానీ ఇక్కడ భవరోగము అంటే చావు పుట్టుకలతో కూడుకున్న త విధానం ఏదైతే ఉన్నదో ఆ చావు పుట్టుకలను తప్పించుకునే యొక్క రోగం ఏదైతే ఉన్నదో అది ఇక్కడ భవరోగం అన్నమాట. ఇక్కడ ఆ రోగాన్ని తగ్గించాలి, ఆ రోగాన్ని మనం తొలగించుకోవాలి అంటే ఎవరైతే పరమాత్మ స్థితిని పొందిన మహనీయులు ఉంటారో వారి యొక్క సాంగత్యము కానీ, వారి యొక్క సేవనము, వారి యొక్క దయా ప్రేమ ఏదైతే ఉన్నదో అది తప్ప మార్గము మనకు వేరే ఇంకొకటి అంటూ తరుణోపాయం అంటూ వేరే లేనే లేదు. అందువల్ల మన ఈ భవరోగాన్ని తగ్గించుకునేదానికి, భవరోగాన్ని తొలగించుకునేదానికి కావలసిన మందేంటిదంటే శ్రీకృష్ణ పరమాత్మ లాంటి సద్గురుమూర్తి యొక్క ఔషధం ఏదైతే ఉందో వాళ్ళ సాంగత్యము, వాళ్ళ యొక్క మార్గము చూపించిన మార్గం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ఔషధం, అదే మందు. అటువంటి మందుని కానీ మనం సేవించినట్లయితే తప్పనిసరిగా ఆనాడు అర్జునుడే కాదు, ఈరోజు మనం కూడా తరించి ఈ భవరోగాన్ని తగ్గించుకోవచ్చు. ఏట ఎలాంటి సంశయము లేదు. అదే ఇక్కడ మనకు భాగవత రూపకమును కూడా మనకే ఇక్కడ తటస్థించుచూ ఉన్నది. కావున ఈ కలికాలమందు దీనిని ప్రయత్నపూర్వకముగా కూడా సేవించవలేను. ఈ కలికాలము అంటే ఏ కాలమైతే ఈ కలికాలము అంటే అధర్మ ప్రవృత్తి తప్ప రెండవ ధర్మం అంటే ఉనికి తెలియని యొక్క కాలం ఏదైతే ఉందో అదే ఇక్కడ కలికాలము. అందువల్ల ఈ కలికాలములో మనం ఏ విధంగా ఈ భాగవతాన్ని మనం ఏం చెయ్యాలి అంటే ప్రయత్నపూర్వకముగా ప్రయత్నపూర్వకముగా కూడా ఈ భాగవతాన్ని మనం చదవటం కానీ వినటం కానీ, చదివి విన్నదాన్ని మళ్ళీ మన జీవితం మీద ఆపాదించుకొని ఆచరించటం కానీ, ఎవరైతే మనం అది మొట్టమొదట మనకి అర్థం కాకపోయినా సరే ప్రయత్నపూర్వకంగా కొంతకాలం కొంత సమయం గడిచినాక అర్థమవుద్ది. తర్వాత అది మన జీవితంకే ఆపాదించుకొని మన జీవితాన్ని కానీ నడుపుకున్నట్లయితే తప్పనిసరిగా మనకు ఈ భవరోగం అనేది తగ్గిపోయేదానికి, ఈ భవరోగం అనేది తొలగిపోయేదానికి మనకి మార్గం అనేది ఈ భాగవతము యొక్క విధానము మనకు తెలియజేస్తూ ఉన్నది అన్నమాట. ఎత్ర భాగవతీ వార్త ఏ చ తచ్శ్రవణే రతాః తేషాం సంసేవనం కుర్యాత్ దేహానా చ దేహన చాదనేన చ. ఎచ్చట భాగవతము యొక్క కథ విచారణ జరుగుచుండునో, ఎవరు ఆ కథ యొక్క శ్రవణమందు నిమగ్నులయ్యుందురో వారికి సేవ సహాయము శరీరధనములచే చేయవలెను. ఎక్కడైతే ఈ భాగవతము యొక్క కథలను కానీ ఈ భాగవతము యొక్క విచారణ కానీ జరుగుచుండునో వా ఎవరు ఆ కథ యొక్క శ్రవణమందు నిమగ్నులయ్యుందురో వారికి సేవ సహాయము శరీరధనములచే ధనములచే చేయవలెను. ఎక్కడైతే ఈ భాగవతము యొక్క కథ కానీ విచారణ కానీ అక్కడ అటువంటి వాతావరణము జరుగుతుంటూ ఆ కథ యొక్క శ్రవణమందు నిమగ్నులై, అంటే తన ఉనికంటూ కోల్పోయి ఏదైతే నేను అనే గుర్తు లేకుండా పోయి ఆ భాగవతము యొక్క కథ ఎందే ఆ భాగవతము యొక్క శ్రవణము చేస్తూ నిమగ్నులయ్యి తద్రూపము చెంది తదాకారంగా వాళ్ళు ఆ విధంగా తన్మయత్వము చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సేవ చేయటం కూడా మనకి ఒక మార్గం కానీ మనకు కూడా ఒక మేలు జరిగేదానికి ఒక వాతావరణం అంటూ ఏర్పడుద్ది అన్నమాట. ఎందుకు? వాళ్ళు నేననే అహంకారం అనేది తొలగితే తప్ప తన్మయత్వం అనేది చెందరు. తన్మయత్వము అంటే ఏదైతే ఆ చెప్పే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాంట్లో ఉండ ఏ మార్గమైతే మనకు సూచించబడుతూ ఉన్నదో ఆ మార్గాన్ని మనం వినేటప్పుడు అది మనదేను అని అది మన మీద ఆపాదించుకొని కానీ మనం ఆ మార్గం చెప్పే మార్గాన్ని కానీ మనం వింటూ ఉన్నాము అంటే, శ్రవణము చేస్తూ ఉన్నాము అంటే మనకు తెలియబడకుండానే దాంట్లో తద్రూపం చెందిపోయే యొక్క పక్కా ఆలోచనలు మొత్తం శుభ్రంగా తొలగిపోయి ఆ దాంట్లో తద్రూపం చెందిపోయే యొక్క స్థితి మనకు తయారవుద్దన్నమాట.
ఆ విధంగా తయారైనప్పుడు అటువంటి వారికి సేవ చేసి అటువంటి వారికి ఇంకా శరీరానికి సంబంధించిన ధనములు చే కూడా వాళ్ళకి సహకరించవచ్చు, చెయ్యవచ్చు. అది కూడా మనకు పుణ్యప్రదముగా మనకే ఉపకరించుద్ది, సహాయమునర్చబడుద్ది అని. ఏ విధంగా సహాయపడుద్ది అంటే మనకి కూడా అటువంటి స్థితి కలిగేదానికి సంబంధించి మన ఆలోచన అనేది ఆ తీరుగా పక్కగా పోకుండా ఏ ఆలోచన అంటూ లేకుండా తన్మయత్వం చెందిన మహనీయులకి కానీ చూసి మనం కూడా అంతో ఎంతో వాళ్ళకి సేవ చేసి వాళ్ళకి ధనార్జితం కానీ ఏదైనా సరే కొంత సహాయం కానీ మన దగ్గర ఉంటే చెయ్యగలిగితే మనకు కూడా అటువంటి అలవాటు, అటువంటి స్థితి మనకు కూడా తయారయ్యేదానికి ఇటువంటి అన్ని మొట్టమొదట చిన్న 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 పుణ్యకార్యాలు అవుతూ ఉంటాయి అన్నమాట. తదనుగ్రహతోస్యాపి శ్రీభాగవత సేవనం శ్రీకృష్ణ వ్యతిరిక్తం యత్తత్ సర్వం ధన సంగీతం. అట్లు సహాయము చేయువారికి కూడా వక్తల అనుగ్రహముచే భాగవత సేవనము యొక్క పుణ్యము లభించును. కోరిక రెండు వస్తువుల ఎడల కలుగుచుండును. ఒకటి శ్రీకృష్ణుని ఎడల, రెండవది శ్రీకృష్ణుని ఎడల, రెండవది ధనము ఎడల. శ్రీకృష్ణుడు తప్ప ఇతరమేది కోరబడుచుండును అది ఎంతయో ధనము క్రిందకే వచ్చును. అది ప్రాపంచిక ధనమని చెప్పబడును. అట్లా అటువంటి శ్రవణము చేసేవారికి, ఆ తీరుగా కీర్తనం చేసేవారికి వారి సేవగానే మనం కూడా చేసినట్లయితే, ఆ విధంగా సహాయం కూడా మనం చేసినట్లయితే వారికి కూడా వక్తల అనుగ్రహము చే వారి యొక్క అనుగ్రహం ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆ సేవ ద్వారా వాళ్ళు ఉప్పొంగిపోయటం అంటే ఉండకపోయినప్పటికీ కూడా వాళ్ళు మనల్ని ప్రేమపూర్వకముగా వాళ్ళ యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క దీవెన అనేది కూడా మనకు సహాయకారముగా ఉండగలుగుతూ ఉంటుంది అని. సహాయకారంగా అంటే మనం కూడా ఆ మార్గానికి మరలి ఈ ప్రపంచం యందు దృష్టిని తగ్గించి భగవత్ తత్వము యందు ప్రయాణం చేసేదానికి సంబంధించిన వాతావరణం మనకు తయారవుద్ది. భాగవత సేవనం యొక్క పుణ్యము లభించుతూ ఉంటుంది. కోరిక అనేది రెండు వస్తువుల ఎడల కలుగుచున్నది. ఒకటి శ్రీకృష్ణుని ఎడల, రెండవది ధనము ఎడల.
అంటే శ్రీకృష్ణుడు అంటే ఇక్కడ మనం కేవలం వ్యక్తి రూపకంగా ఆకార రూపకంగా కాదు చూసేది. శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఇప్పుడు లేడు, అప్పుడే ఉన్నాడు అని మన అపోహలో తలంచవచ్చు. శ్రీ పరమాత్మ యొక్క స్థితి శరీరము ఉన్నప్పటికీ శరీరము లేనప్పటికీ కూడా ఎప్పుడూ ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ స్థితి. అటువంటి స్థితే ఇక్కడ శ్రీకృష్ణమూర్తి అంటే. మనకి శరీరం మనం అయ్యి శరీరములో తాదాప్యత చెంది ఉంటాం కాబట్టి శరీరమే నిజమనుకొని మనం ఇక్కడ జీవించుతూ ఉంటాం కాబట్టి శ్రీకృష్ణుడు అంటంతో ఏదో అప్పుడు కురుక్షేత్ర యుద్ధములో ఆనాడు ద్వాపర యుగములో ఒక పరమాత్మ జన్మించాడు, లేకపోతే ఒక దేవకీ గర్భమని జన్మించాడు అని మనకు ఈ విధంగా కథ రూపకంగా ఒక శరీర రూపకంగా మనకి గుర్తు రావచ్చు. అది ఉన్నప్పటికీ వాస్తవకంగా భగవంతుడు అంటే శ్రీకృష్ణుడు అని మనకి ఎందుకు చెబుతాము అంటే, ఏమాత్రము శరీరము ఉన్నప్పటికీ కూడా అణుమాత్రము శరీరము లేకుండా జీవించిన యొక్క శరీరధారి అయిన పరమాత్మ యొక్క స్వరూపమే శ్రీకృష్ణ పరమాత్మ అంటే. అందువల్ల అటువంటి స్వరూపము ఆనాడు ద్వాపరాయుగం కాదు, ఈరోజు కలికాలం కలియుగం కాదు, రేపు కృతయుగము కాదు, లేకపోతే త్రేతాయుగము కాదు. అన్ని యుగాల మార్పులు జరిగినప్పటికీ కూడా, యుగాంతాలు జరిగినప్పటికీ కూడా పరమాత్మ యొక్క స్వరూపము ఎప్పటికీ మారేది కానే కాదు. ఎప్పుడుకో స్థిరంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ. అటువంటి స్థిరంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ శ్రీకృష్ణమూర్తి. అందువల్ల మనకు రెండు విధాల ఇక్కడ కోరిక అనేది మనకు జరుగుతూ ఉంటుంది అని చెబుతున్నారు. ఒకటి భగవంతుని ఎడల, రెండవది ధనము ఎడల. ఇక రెండవది అంటే ఈ ప్రపంచానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో అది రెండవది. ఇక మొదటిది భగవంతుని యొక్క స్వరూపం అంటే ఈ ప్రపంచాన్ని మొత్తానికి ఆధారమయ్యి ఈ ప్రపంచం మొత్తం కూడా దృశ్యరూపకం కాబట్టి ఈ దృశ్యరూపకానికి కనపడకుండా దృక్రూపకంతో అవ్యక్త రూపకంగా ఉండే ఏ భగవంతుని యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ భగవంతుని యొక్క స్వరూపము పొందేదానికి సంబంధించిన కోరిక.
ఇక రెండవ కోరికంటే ఈ ప్రపంచానికి సంబంధించిన భావనలు ఏవైతే ఉండే ఈ మొత్తం కూడా ఒక ధనం కిందే వస్తుందన్నమాట. ఒక ధనాన్ని మనం కోరుకుంటే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఈ ప్రపంచమే నిజము అనుకోని భావించి నడిచేది మొత్తం కూడా రెండవది కోరిక. అంటే ఇక్కడ భగవంతుడు, ఇక్కడ ప్రపంచము. మనకి ఏది కనపడుతూ ఉన్నది? మనకి ప్రపంచమే మనకు కనపడుతూ ఉన్నది. కానీ పరమాత్మ అనేది కనపడే వస్తువు కాదు. మరి పరమాత్మ లేనిదే ఈ ప్రపంచం అనేది ఉన్నదా అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేదు. ఈ ప్రపంచానికి మొత్తానికి ఇది నిలబడాలి, ఇది మార్పులు చెందాలి, ఇది కదిలిపోవాలి అంటే పరమాత్మ యొక్క ఆధారం అంటూ తప్పనిసరిగా ఉండాల్సిందేను. పరమాత్మ ఆధారం ఉంటేనే దీని క్రియలు మొత్తం కూడా జరుగుతూ ఉంటాయి, దీని ప్రయాణం మొత్తం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రపంచం అంటే ఎప్పుడూ ప్రయాణం చేసేదేను, ఎప్పుడూ స్థిరంగా ఉండేది కానే కాదు. ఇక ఈ ప్రపంచం అంటే మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఇకపోతే పంచభూతాలు, ఈ ఏవైతే ఈ సూర్యుడు చంద్రుడు నవగ్రహాలు ఏవైతే ఉండయో ఈ మొత్తం కలిపి కూడా ఈ ప్రపంచమే అని మనం చెప్పుకోవాలి. ఈ ప్రపంచం మొత్తం కూడా కదలికతో కూడుకున్నదన్నమాట. ఈ కదలికతో కూడుకున్నది ఏదైతే ఉన్నదో ఈ కదలాలి అంటే తప్పనిసరిగా పరమాత్మ ఆధారం కావాల్సిందే. పరమాత్మ కదిలేవాడు కాదు, కనపడేవాడు కాదు. కనపడకుండా అవ్యక్తంగా ఉండి ఈ కదిలేదానికి ఆధారమైన స్వరూపమే ఇక్కడ పరమాత్మ అంటే. మరి ఇప్పుడు మనం ఎంత మట్టుకి మనకి గోచరించుతూ ఉన్నది? కదిలిన కాడ్నుంచే మనకు గోచరించుతూ ఉన్నది. ఏదైతే సూక్ష్మంగా ఉండి లోన మనస్సు రూపకంగా మనస్సును కూడా గుర్తించే జ్ఞానరూపకంగా ఉండి ఈ ఇంద్రియాదులతోటి ఈ సమస్తం ఈ బ్రహ్మాండ మొత్తాన్ని కూడా ఈ మొత్తం కూడా కదలికలు కలిగినయే మనకు కనపడుతూ ఉన్నాయి. కానీ కదలకుండా ఉండే అవ్యక్తంగా ఉండే పరమాత్మ స్వరూపం మనకెవరికీ కనపడటం అలా. కనపడపోయినంత మాత్రాన అక్కడ పరమాత్మ లేడా అంటే తప్పనిసరిగా ఉన్నాడు. ఇక్కడ ఒక గుడ్డి కళ్ళు లేని గుడ్డివాడు గాని ఉండి సూర్యుడు లేడు అని అనుకునేది నిజమైన భావన కాదు. ఎందుకంటే తనకు కళ్ళు లేనంత మాత్రాన సూర్యుడు లేడన్నంత మాత్రాన సూర్యుడు లేకుండా పోడు. అట్లానే మనకి పరమాత్మను చూసే జ్ఞానము లేనంత మాత్రాన భగవంతుడు లేడా అని అనుకుంటానికి లేదు. కాబట్టి మనకు తెలిసినా తెలియకపోయినప్పటికీ కూడా ఈ ప్రపంచానికి మొత్తానికి ఆధారమైన వస్తువు పరమాత్మే.
కనపడకుండా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నాడు, నడు నడుస్తూ ఉన్నది అన్నమాట. కాబట్టి అటువంటి అవ్యక్త రూపకంగా ఉండే పరమాత్మను చేరాలి అన్నప్పుడు మనం ఈ ధనం అంటే ప్రపంచమనే అనేకత్వంతో కూడుకున్న ధన సంపద ఏదైతే ఉన్నదో దాన్ని కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో దాన్ని వదిలి శ్రీకృష్ణ పరమాత్మ ఎందే కానీ మనకి ఇతరమేది లేకుండా అదే కానీ మనం కోరుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ ప్రాపంచిక ధనం అనే ధనాన్ని మనం వదిలిపెట్టి పరమాత్మ యొక్క ధనాన్ని మనం జ్ఞానధనాన్ని మనం సంపాదించుకోవచ్చు. ఓం తత్సత్.